నా పేరు శ్యామ్, తహసీల్దార్ దూల్మిట్టగా పనిచేస్తున్నాను. ఆ, ఈ తనిఖీలో భాగంగా మాకు ఇల్లీగల్ శాండ్ ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆ, పోలీసు వారు మరి మే రెవెన్యూ సిబ్బంది కలిసి ఆ, దాదాపు ఒక వంద యాభై ట్రిప్పుల ఆ, ట్రాక్టర్ల ఇసుకను పన్నెండు డంపులు పన్నెండు స్థలాల్లో డంపు చేసింది. ఎలాంటి అనుమతి లేకుండా ఆ, గ్రామస్తులు డంపు చేసింది, సీజ్ చేశాము. ఆ సీజ్ చేసిన దానికి ఇరవై ఏడు మంది వేలం వేయగా ఇరవై ఏడు మంది పాల్గొన్నారు. దాంట్లో ఇరవై ఏడు మందిలో ఎనిమిది మంది వేలం పాటలు గెలిచినారు. దాంట్లో గాగుల సంత్ సంత్ సత్తయ్య, ఆ, రాజశేఖర్ అండ్ రాజు, ఆ, అలకుంట రాజు, అల్లాడి రాజు, కాళీశేఖర్, ఆ, మెతుకు ఆ, మారుతి అండ్ రాకేష్, దాసరి రాకేష్, ఈ ఎనిమిది మంది పాట పాడిరు. వాళ్ళు పాట పాడంగా మొత్తం మనకు రెవెన్యూ ఇసుక మీద వచ్చినది రెండు లక్షల అరవై వేలు ఆ, తహసీల్దార్ డీడీఓ అకౌంట్లో జమ చేయగా మనం రిలీజ్ చేసినాం ఫస్ట్ విడతగా. ఇది ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజు జరిగిన మొదటి విడత ఇసుక దాంట్లో. అది ఇందులో భాగంగా మళ్ళీ రెండవసారి తనిఖీ చేయగా యాభై ట్రిప్పుల ఇసుక మూడు డంపులలో మూడు స్థలాల్లో మళ్ళీ దొరికింది ఇల్లీగలు. ఇంకా గ్రామ శివారులో తెలియకుండా చాటున వేసుకున్నారు. అది కూడా మనము ఆ, పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజు వెళ్ళి తనిఖీ చేసి ఆ, వేలం ప్రకటనకు నోటీసు ముందస్తు జారీ చేసి ఆ, జారీ చేయగా ఎనిమిది మంది పాల్గొన్నారు. దాంట్లో ముగ్గురు కైవసం చేసుకున్నారు. ఆ ముగ్గురు పేర్లు ముగ్గురు పేర్లు సాగర్ ఒక ఆయన, రాజు అండ్ ఇంకా శేఖర్, ఈ ముగ్గురు గెలుచుకున్నారు. ఆ, దానికి గాను యాభై వేలు డీడీ కట్టిర్రు. అది ఇంకా ఆర్డర్లు ఇవ్వలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే డంపులు తీసుకుపోతారో అది పాత డంపు కొనసాగుతుంది, తీసుకెళ్తున్నారు అక్కడ నుంచి, కొత్తది అలానే ఉంది. దీనిలో భాగంగా మాకు కొంతమంది ఫోన్ చేశారు. ఫోన్ చేసినప్పుడు ఆ డంపు కాకుండా ఫ్రెష్ ఇసుక పోతుంది, డంపు అట్లానే ఉంచి మళ్ళీ కొత్తగా ఇసుకను తీర్చి అక్ర అక్రమంగా ఆ, ఆ, రవాణా చేస్తున్నట్టు తెలిసింది. దానిలో భాగంగా మేము వాళ్ళందరికీ రాతపూర్వక నోటీసులు జారీ చేస్తున్నాము. ఒకవేళ అలా అలా తీసుకోపోతే లక్ష రూపాయల ఫైను, వాళ్ళ ఆర్సీ క్యాన్సిల్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేస్తామని ఆ, వార్తాముఖంగా చెప్తున్నాను. పత్రిక నేను ఈ టీవీ పరంగా చెప్తున్నాను. కాబట్టి ఎవరైతే అక్రమంగా చేస్తారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, మాకు సహకరించండి, మీరు లీగల్గా తీసుకోకండి, ఇల్లీగల్గా తీసుకోకండి, అక్రమ చర్యలు జరపబడును. వాటా యాక్ట్ ప్రకారం మీకు చర్య తీసుకోబడును.
మాకు ఇంకా తెలిసిన సమాచారం ప్రకారం ఏంటంటే రోజుకు పది ట్రిప్పుల కన్నా ఎక్కువ పోతున్నది. నిల్వ ఉన్న డంపు యాభై ట్రిప్పులు అయితే అంతకన్నా ఎక్కువ రవాణా అవుతుందని తెలిసింది. దానికి అనుగుణంగా మేము జ- చర్య తీసుకుంటాం. మా గిరిదావర్ గారికి రాతపూర్వక మెమో ఇస్తాము. ఒకవేళ డంపు కాకుండా వాగులో ఇసుక అక్రమంగా తరలిస్తే మాత్రం వాళ్ళ మీద గట్టి కఠిన చర్యలు తీసుకుంటాం. క్రిమినల్ కేసు వేస్తాం. వాళ్ళ ఆర్సీ బుక్ చేసి ఆఖరి కోర్టు వరకు ఆ ట్రాక్టర్ను కోర్టుకు అప్పగించి శిక్ష శిక్ష వేయడానికి మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.